ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే దేవుని చేత సృష్టింపబడిన ఈ సృష్టిని నిశితంగా పరిశీలిస్తే దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో, అద్భుతమైన దేవుడో మనకు అర్థమవుతుంది. ఈ ప్రకృతిలో ప్రతిదీ మనకిచ్చుట కొరకే సృష్టింపబడింది అని మనకు తెలియచున్నది. ప్రియులారా, దేవుని నడిపింపు వలన ప్రకృతి ద్వారా పుచ్చుకుంటున్న మనము ఇచ్చుట అనే బాధ్యత గల వారముగా జీవించాలనేది దేవుని యొక్క సంకల్పం. దేవుని దయలేనిది మనం ఎంత కష్టపడినా ఫలితాన్ని సాధించలేము. ఉదాహరణకు, రైతు పొలాన్ని దున్ని నీరు పెట్టి ఎరువు వేసి పంటను పండించిన ఒక్కొక్కసారి ప్రకృతి వైపరీత్యాల వలన పంట సర్వనాశనమైపోతూ ఉంటుంది. కారణం దేవుని దయ, కాపుదల లేకపోవుటయే. కాబట్టి దేవుని దయ మీదే సర్వం ఆధారపడి ఉందని మనం విశ్వసించాలి. సర్వకాల సర్వ వ్యవస్థలయందు సమృద్ధి అయిన పంటనిస్తున్న దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతార్పణలు అర్పించుకోవాలి. కృతజ్ఞత స్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదుము మరియు కృతజ్ఞతార్పణలు చెల్లించు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి అని దేవుని వాక్యము చేత మనమందరము కూడా హెచ్చరించబడుచున్నాం. ప్రిలారా, కృతజ్ఞత లేని వారు బ్రతికి ఉండి చచ్చిన వారితో సమానము. మానవ జాతి భ్రష్టమైపోవడానికి, ప్రతి విషయంలోనూ అపజయానికి గురైపోవడానికి గల ముఖ్య కారణం మానవునికి దేవుని పట్ల కృతజ్ఞత లేకపోవుటయే. అందుకే వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు గాని తమ వాదనలయందు వ్యర్థులైరి అన్న వచనము ప్రకారం ప్రియులారా, ప్రతి విశ్వాసి ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతార్పణలు అర్పించుకోవాలని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, ఒకే ఇంట్లో ఒకే పరిస్థితుల్లో దేవుని గూర్చిన ఒకే బోధలో ఎదిగి వచ్చిన ఇద్దరు పిల్లలు అలాగూ ఉండినప్పటికీ ఇద్దరి యొక్క గుణాతిశయాలు భిన్నముగా ఉన్నాయి.
ఆ ఇద్దరు సహోదరులే కయీను, హేబేలు. భూమిపైన జన్మించిన మొట్టమొదటి పిల్లలు వీరే. వీరు యవనస్తులుగా ఎదిగిన తరువాత కయీను పొలము పండించేవాడిగాను, హేబేలు గొర్రెల కాపరిగా అయ్యాడు. ప్రియులారా, కొన్ని దినముల తర్వాత ఇద్దరు కూడా దేవునికి అర్పణలు అర్పించడానికి వచ్చారు. అప్పుడు దేవుడు హేబేలు యొక్క అర్పణను అంగీకరించారు. కయీను యొక్క అర్పణను దేవుడు అంగీకరించకపోవడము చేత కయీను హేబేలు మీద అసూయ, కోపము తెచ్చుకున్నాడు. హత్య చేసే ఆత్మ కయీనును ప్రేరేపించి తన తమ్ముని వంచన చేత తన పొలమునకు రమ్మని హేబేలును పిలుస్తున్నాడు. కానీ హేబేలు అయితే తన మనసులో తాను తన అన్న కంటే శ్రేష్టమైన వాడిననే గర్వము గాని, తన అన్న తనకు కీడు చేస్తాడు అని గాని లేక అమాయకపు హృదయముతో తన సహోదరునితో నడిచి వెళ్తున్నాడు. కయీను అయితే అసూయతో నిండిపోయి హేబేలును కొట్టి చంపివేశాడు. ఇక నాతో పోటీకి ఎవరూ లేరు అని సంతోషించాడు. కానీ నిజానికి నశించినది హేబేలు కాదు, కయీనే. ఎందుకు అంటే హేబేలు దేవుని సన్నిధికి చేర్చుకొనబడ్డాడు. కయీను అయితే దేవుని సన్నిధి నుండి దూరమైపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దగ్గర మంచి అర్పణను అర్పించిన హేబేలు యొక్క మంచి హృదయాన్ని గమనించండి. ఈ హృదయమే కదా మనకు అవసరం. తన అర్పణను దేవుడు అంగీకరించినను హేబేలు యొక్క హృదయము కయీనును చూసి ఎంత మాత్రము గర్వించలేదు. తన సహోదరుని చిన్నచూపు చూడటం గాని, తన అన్న యొక్క తప్పులు ఎత్తి చూపటం గాని చేయలేదు హేబేలు. ప్రియులారా, సహోదరుల మధ్యన ఉండవలసిన ప్రేమ బంధము ఇదే. హేబేలుకు ఈ గుణమును నేర్పించుటకు తనకు ఎవరూ లేరు. అలాగే తన ముందు తనకు మాదిరి ఎవరూ లేరు. గాని ఆయన దేవుని వైపు చూసి నీతిమంతునిగా జీవించి ఇతరులకు మాదిరిగా నడవడం ప్రారంభించాడు. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, వారు నా మీద అసూయ పడతారేమో, నా కుటుంబానికి కీడు చేస్తారేమో అని ఎప్పుడు కూడా మీరు సందేహాలతో జీవించవద్దు. వంచన లేని నిష్కపటమైన హృదయముతో జీవిద్దాం. దేవుని నమ్మకముతో వెంబడిద్దాం. తనను అప్పగించబోతున్న వాడిని పక్కన పెట్టుకొని పాదములు కడిగిన స్నేహితుడా అని పిలిచిన యేసు క్రీస్తు యొక్క హృదయం మనలో కూడా ఉండనివ్వండి. ఆ రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మాకు తోడుగా ఉండి మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మీ కృప రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులుగా ఉంచిన మీ ప్రేమను బట్టి మీకే స్తోత్రములు నాయన. అయ్యా, ఈ రాత్రి విశ్వాసములో బలహీనులైన వారిని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, వారి విశ్వాసాన్ని బలపరచండి నాయన. దేవ, సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వెంటాడుతున్నప్పుడు, శ్రమల గుండా ప్రయాణిస్తున్నప్పుడు విచక్షణను కోల్పోయి మిమ్మునే ప్రశ్నించి నిందించే వారిగా మేముండకుండా దేవా, మాలోని అజ్ఞానాన్ని తొలగించి మా కష్టాలలో మాకు తోడుగా ఉండమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. అయ్యా, మేమును శ్రేష్టమైన వాటిని మీ పాద సన్నిధిలో అర్పించేటటువంటి మనస్సును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా దగ్గరున్న సమస్తము మీరిచ్చిందే నాయన. అయ్యా, మీది మీకివ్వడానికి మేము అతిశయపడకుండా హృదయపూర్వకముగా దాన్ని మీ పాద సన్నిధిలో పెట్టుటకు అటువంటి మంచి మనసును మాలో దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మా కష్టాలలో మా దేవుడు తోడుగా ఉంటాడు అన్న విశ్వాసాన్ని మాలో పుట్టించండి నాయన. అయ్యా, పరిశుద్ధ లేఖన భాగాల్లో దృష్టాంతాలుగా రాయబడిన అనేక మంది విశ్వాసుల జీవితాలు మాదిరిగా తీసుకొని వారిలోని మంచితనాన్ని, విశ్వాసాన్ని మాలోనూ పెంపొందించుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితంలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై విదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలతో కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలోని ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం.
దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డకు నూతన గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.